హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినూత్న కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నటువంటి మన Ctv colors of life channel కొత్తగా మరొక విలువైన కార్యక్రమం యూనివర్స్ గురించి సాధ్యమైన విశేషాలు మన వాళ్ళందరూ కూడా మాట్లాడుకోవాలని చర్చించుకోవడానికి వీలుగా అనేక రకాల అంశాలతో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చూడగానే, వీడియో చూడగానే ఒక లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకు తీసుకువెళ్ళండి. మన ఆడియో స్టోరీస్ కోసం కొత్తగా ctv audio feast మొదలైంది మొన్న జూలై 7వ తారీఖున. సో ఆ ఛానల్ కూడా మీరు ఓన్ చేసుకుని నడిపిస్తారని, వీలున్నంత వరకు viewership and subscriptions, watch time అన్నీ పెంచి త్వరలోనే మానిటైజ్ చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్స్ని మీవిగా చేసుకుని నడిపించవలసిందిగా మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తూ, ఇక మనందరి కోసం మన నూతన కార్యక్రమం యూనివర్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే సాధన చేసుకునేటప్పుడు మనం ఏమి ఆశించి సాధన చేయాలి, ఏమి ఆశించకుండా కూడా చేయొచ్చు, కానీ ఏమి ఆశించి సాధన చేసుకోవచ్చు, ఎక్కడ ప్రారంభించాలి సాధన, దేనితో యూనివర్సల్ సాధన స్టార్ట్ అవుతుంది, దేనితో స్టార్ట్ అవుతుంది అనే ప్రశ్నలు చాలా న్యాచురల్గా వస్తాయండి. దేనితో స్టార్ట్ చేయాలి అసలు, ఏం చేయాలి అసలు దీనికి అనే ఆలోచన వస్తుంది. దానికంతా ఒక్కటే, మనస్సు మీ కంట్రోల్లోకి తెచ్చుకునే సాధనే తొలి మెట్టు దీనికి. అది ఎట్లా చేస్తారు ఈ విషయాన్ని అంటే, మీరు మొట్టమొదటగా చేయవలసింది మీ మనస్సుని మీ అదుపులోకి తెచ్చుకోవడం. అది ఎలాగా అనేది రెగ్యులర్ సెషన్స్ నేను స్టార్ట్ చేసిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు వాయిస్లో మాత్రం చెప్తానండి. ఎట్లాగా మనసుని అదుపు చేసుకోవాలి అనేది కాన్సన్ట్రేషన్ ముందర ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకంటే ఏకాగ్రత లేనిది ఏమీ చేయలేము.
రెగ్యులర్గా చేసే పూజా విధానాల్లో కూడా ఏకాగ్రత ఆ రోజు కాన్సన్ట్రేట్ చేయలేకపోతే నేను పూజ చేయను. ఇంట్లో కూడా నాకు మనస్సు కుదురు లేకపోతే నేను చేయలేను. నేను యాంత్రికంగా వెళ్ళి దీపం వెలిగించేసి, ఇది వెలిగించేసి, అది వెలిగించేసి, ఏదో పెట్టేసి దండం పెట్టేసి వచ్చేయటం నా వల్ల అయ్యే పని కాదు, నా వల్ల కాదు. నేను I can't do that, నేను చేయలేను. ఇంట్లో అడుగుతారు నన్ను, అదేంటి ఇవాళ పూజ గదిలోకి వెళ్ళలేదు అని. నాకేంటో మనసు కుదురుగా లేదు, నేను వెళ్ళలేను, కాన్సన్ట్రేషన్ అవ్వట్లేదు, నేను వెళ్ళలేను అనేస్తాను నేను. అట్లాగే మనస్సు లేని పూజ వ్యర్థం. కానీ మనస్సు పెట్టి ఖచ్చితంగా చెయ్యాలి, మనసు పెడితేనే అవుతుంది. అయితే కొంతమంది అనుకుంటారు, మెడిటేషన్ సాధన చేస్తున్నాం, యోగాసనాలు వేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇంక మేము పూజలు చేయక్కర్లేదు అని. ఎవరు చెప్పారు? అటువంటిది ఏమీ ఉండదండి. దేని దారి దానిదే, దేని దారి దానిదే. ఏ విషయమైనా సరే ఒక్కటే. మన పురాతన సంస్కృతి ప్రకారంగా, మన సనాతనమైన ఆచారాల ప్రకారంగా, హిందూ ఆచారాల ప్రకారంగా మనకు సంబంధించినంత వరకు ఉదయాన్నే కళ్ళాపి చల్లడం, ముగ్గు వేసుకోవటం, స్నానం చేయటం, దీపం వెలిగించుకోవటం, దేవుడి దగ్గర పువ్వులు వేసి పూజ చేసుకోవటం, కలిగిందేదో పడిగ బెల్లమో, అరటిపండో, పాలో, పండో, నీళ్ళో, ఆకులో, రేకులో ఏవో మొత్తానికి ఒక నివేదన చేయటం మన కల్చర్ ప్రకారంగా చేసిన తర్వాత మన దైనందిన కార్యకలాపాల్లోకి వెళ్ళిపోవటం, పొద్దుట పూట చేయలేని వాళ్ళు సాయంత్రం చేసుకోవటం, ఇట్లా అవసరమే. అసలు ధూపం వద్దు, దీపం వద్దు, ఏమేం వద్దు, అసలు దేవుడు మందిరమే వద్దు, అసలు ఏమేం వద్దు, ఇలా చేసుకుంటే దేవుడు అలాగ వచ్చేస్తాడు అనేటట్టుగా అదొక రెంటమతం అంటారు అలాంటివి. ఇప్పుడు ఆ స్థాయి కూడా ఉంది, లేకపోలేదు. యోగ సాధనలో అదొక స్థాయి, గొప్ప స్థాయి ఉంది. కానీ ఆ స్థాయికి వెళ్ళగలిగే వ్యక్తులు ఎంతమంది? వ్యక్తులు ఆ స్థాయిలోకి వెళ్ళి ఆలోచించగలిగే వాళ్ళు ఎంతమంది? 100లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ. ఇప్పుడు ఇలాగా అదక్కర్లేదు, ఇదక్కర్లేదు, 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 not, no, no, no అని చెప్పి ఇంటూలు పెట్టుకుంటూ పోతే అది మానేసే వాళ్ళు 98 మంది తయారవుతారు. అప్పుడు పాజిటివిటీ ఎక్కడ? ప్రతి మనిషికి ప్రార్థన అవసరం, ప్రతి మనిషికి భరోసా అవసరం, ప్రతి మనిషికి కాపుదల అవసరం. అవేవీ లేకుండా ఎక్కడో ఏదో విషయం. ఇప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్పారు మనకి? ఆయన స్థాయి ఎవరికీ లేదు, ఆయన పరమశంకరావతారం, ఆయన స్థాయి ఎవరికీ లేదు. ఆయన ఏం చెప్పారు? ఆయన కోవెలకు వెళ్ళారు, అర్చనలు చేయించారు, పుణ్యక్షేత్రాలు తిరిగారు.
తల్లి స్వర్గస్థురాలైతే మళ్ళీ వచ్చి అక్కడికి వచ్చి ఎక్కడైతే ఆయన పుట్టారో అక్కడికి వచ్చి, తల్లి ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి ఆయన సన్యాసాశ్రమం స్వీకరించినప్పటికీ కూడా లాస్ట్ రైట్స్ ఆవిడకి చేసి సమస్తము కంప్లీట్ చేసుకొని వెళ్ళారు. మళ్ళీ ఎందుకయ్యా ఇలా చేశారు మీరు అని అడిగితే ఆయన్ని, మీరు సన్యాసి కదా, మీరు ఇలా ఎందుకు చేశారు, మీరు కోవిళ్ళకి ఎందుకు వెళ్తున్నారు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని అడిగితే ఆయన చెప్పే మహత్తరమైన సమాధానం ఒకటి ఉంది. ఏమిటంటే, ఎవరైతే ఒక ఉత్తమ పథంలో నడిచే వాళ్ళు ఎట్లాగైతే వెళ్తారో, ఏవైతే ఆచరిస్తారో, ఏవైతే చెయ్యాలని చూస్తారో, ఏదైతే ఆచరించి చూపిస్తారో సామాన్యులు ఆ దారంబడ వెళ్తారు. ఇప్పుడు నా వెంట కొంతమంది శిష్యులు ఉన్నారు. నేను ఒక మతాన్ని ప్రచారం చేస్తున్నా, ఒక విధానాన్ని. నేను ఆలయానికి వెళ్ళడం జరిగితే ప్రతి ఒక్కరు ఆలయానికి వస్తారు. ఆలయం అనేది ఒక పవిత్రమైనటువంటి దైవ సన్నిధానం, అక్కడికి వెళ్తారు అందరూ. అట్లాగే నేను కూడా దీపారాధన చేసి ఇంట్లో పీఠ చేస్తే వీలున్నంత ఎక్కువ మంది ఆ మార్గంలో ఉంటారు, తద్వారా వాళ్ళ కర్మ నశిస్తుంది అని ఆయన చెప్పారు తప్ప, నేను తపశ్శక్తిని సాధించుకున్నటువంటి సాక్షాత్ శంకర స్వరూపాన్ని గనక నాకు ఇవేవి అక్కర్లేదు, నేను ఇవేం పట్టించుకోను, యువతల సన్యాసాశ్రమం లేదు, అవతల రాజయోగం లేదు, యువతల వానప్రస్థం లేదు, యువతల కౌమార దశ లేదు, గృహస్థాశ్రమం లేదు, ఏమీ లేదు, నేను అసలు ఏమీ పట్టించుకోనని ఆయన చెప్పలే. ఆయన తల్లికి మాట ఇస్తాడు. ఆయన సన్యాసం తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు మాట ఇచ్చినప్పుడు ఆవిడ అడుగుతారు తల్లి, నాయన నువ్వు ఎట్నుంచి ఎటు వెళ్ళినప్పటికీ నా ఊపిరి ఆగిపోయిన తర్వాత నువ్వు వచ్చి నాకు లాస్ట్ రైట్స్ చెయ్యాలి అని ఆవిడ అడుగుతారు. అడిగినందువల్ల తల్లి కోరికను తీర్చడం కోసం సన్యాసాశ్రమంలో ఉన్నప్పటికీ మాతృవాక్య పరిపాలన కోసం ఆయన వచ్చి మళ్ళీ అవన్నీ చేసి వెళ్ళారు. అప్పుడు ఏమవుతుంది, సాధారణ వ్యక్తులు మనలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఎంత వ్యవహారం ఉన్నప్పటికీ తల్లి రుణం మాతృ రుణం తీర్చుకోవాలి, పితృ రుణం తీర్చుకోవాలి, పంచరుణాలు తీర్చుకుని మనిషి ప్రశాంతత పొందాలి అనే ఒక మార్గం వైపు మనం వెళ్తాం. శంకరాచార్యుడంతటి వారే గుడికి వెళ్ళారు, మనమెంత మనం వెళ్తాం. అంతేగాని ఆ స్థాయి ఆయనది, ఆయన చెప్పిన సమాధానం ఉత్తమమైంది. దేవుడొద్దు, దీపం వద్దు, ఒత్తి వద్దు, అగరొత్తొద్దు, ఇదొద్దు, అదొద్దు అంటే ఇప్పటికే అసలు లేవు, ఇంకా మొత్తం మానేస్తారు. సనాతన సంస్కృతి ఒకరు తూట్లు పొడిస్తే కన్నాలు పడదు, కానీ దానికి అనవసరమైనటువంటి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
అందువల్ల ఈ యూనివర్సల్ దీంట్లో కాన్సెప్ట్లో కూడా మనం చెయ్యవలసిన కార్యక్రమాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనం కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేయటం, కాన్సన్ట్రేషన్లోకి వెళ్ళటం, మన మనసులో కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు ఈ రెండు ముద్రలు పట్టి కూర్చున్నప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయి? మొదట్లో చాలా ఆలోచనలు వస్తాయి. వాటిని పక్కన పెట్టి మన పని మనం చేసుకోవాలి. అంటే మళ్ళీ తిరిగి చేయాలి, మళ్ళీ దాని మీదకి చిత్రం, ఇది తెర మీదకి బొమ్మలు వచ్చినట్టుగా జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ వాటిని పక్కన పెట్టి మళ్ళీ ప్రారంభించాలి. ఇలా కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాణాయామం ప్రాక్టీస్ చేస్తే ఎలా వస్తుందో కాన్సన్ట్రేషన్ అంత వేగం రాదు. ఏకాగ్రత కుదరడమే గురు అనుగ్రహం. ఏకాగ్రత అంత వేగం కుదరదు. అలాగ కుదిరిన తర్వాత మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. కనుక దీనికి మొదటి మెట్టు ఏమిటి అంటే మనస్సుని అదుపులో పెట్టుకోవడం, ఏకాగ్రతని సాధించటం. దీన్ని గనక మీరు ముందు చేశారు అంటే ఈ సాధనా మార్గంలోకి మీరు కూడా సాధకులుగా తొలి అడుగు వేసినట్లే. కనుక ఆలస్యం చేయకుండా, మరికొంతమందికి ఇంకొక డౌట్ కూడా ఉంటుంది, యోగాసనాలు యోగా రెండు ఒకటేనా అని. కాదు. యోగాసనాలు శరీరం చేసేటటువంటి, శరీరాన్ని ఒక పద్ధతిలో నడిపేటటువంటి, శరీర ధర్మాల్ని ఒక పద్ధతిగా జీవించడానికి అనువుగా నేర్పేటటువంటి మహత్తరమైన విద్య యోగాసనాలు. యోగా భారతీయ సంస్కృతికి తలమానికమైనటువంటి యోగా. ఈ యోగా నేర్చుకోవడము, ఆసనాలు వేసుకోవడము, అనేక రకాల శారీరక మానసిక రుగ్మతల నుంచి బయటపడడము, ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం. ఇది వేరు, యోగ విద్య వేరు. అలాగే చాలా చాలా రకాలు ఉన్నాయి. అనంత భారతీయ సంస్కృతి సముద్రం ఇది. ఇందులో చాలా రకాల రత్నమాణిక్యాలు, మణిమాణిక్యాలు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా మనం ఎంచుకుందాం, ఏరుకుందాం, కొన్నైనా దాచుకుందాం, కొన్నింటిని ఉపయోగించుకుందాం, మన సంస్కృతిని మనమే రక్షించుకుందాం. అట్లాగే మాస్టర్ కూడా ఏమంటారు, గాయత్రి మంత్రాన్ని కంపల్సరిగా సాధన చేయమంటారు. సామూహిక గాయత్రి పారాయణలు చేసేవాళ్ళం మేము. గాయత్రి మంత్రాన్ని పారాయణ చేయిస్తారు, పాటలని ఆనందిస్తారు. కళలు ఏవైనా కానీ లలిత కళలు దైవదత్తములు కనుక తప్పకుండా చేస్తారు. ఇట్లాగ మీరు ప్రతి దాంట్లోనే దైవత్వ కోణాన్ని చూడడం అలవాటు చేసుకోవాలి. చిన్నపిల్లల నవ్వులో కూడా దైవత్వాన్ని చూడగలగాలి. అట్లాగే చేసే ప్రతి పనిలో కూడా దైవత్వాన్ని చూడడం మొట్టమొదటి అలవాటు, ప్రాణాయామం చేయడం రెండవ అలవాటు, కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్ చేయడం మూడవ అలవాటు. ఈ మూడు అలవాటైన తర్వాత కానీ మన మనస్సు మన మాట వినడానికి వంగదు.
ఎందుకంటే అది ఇలా వంగది, ఇది స్ట్రైట్గానే ఉంటానంటుంది. అది అనుకున్న దారిలో మనల్ని ఈడ్చుకుపోతూ ఉంటుంది. అలా నేను రాను, నువ్వే వెనక్కి రా అని దాన్ని వెనక్కి తిప్పాలి. అలా తిప్పడం అంత సాధ్యం కాదు, కానీ మనిషి తలుచుకుంటే ఏదీ అసాధ్యం కాదు. కనుక త్వరలోనే మంచి మార్పుకు శ్రీకారం చుట్టబోతున్న మన CTV colors of life ఛానల్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మన విశ్వాంతరాళాల్లోని శక్తిని మనం తీసుకొని గ్రహించుకునే ప్రక్రియలో భాగంగా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Until then, bye bye.